హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. ఏపీలో YSRCP అధికారం కోల్పోయినప్పటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అందులో పనిచేసినటువంటి ఇంతకుముందు ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు కానీ, ఎంపీలుగా చేసిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైం చూసుకొని పార్టీ మారే ఆలోచనలో ఉన్నారంటూ మనం చాలా వార్తలే చూసాం. ఇకపోతే ప్రస్తుతానికైతే రాజ్యసభ ఎంపీలు కూడా పార్టీ మారబోతున్నట్లు ఒక వార్త అయితే వినిపిస్తుంది. దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందంటూ మరో వార్త కూడా వినిపిస్తుంది. మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు. సో మ్యామ్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మ్యామ్ నమస్కారం. మ్యామ్ మ్యామ్ ఏపీలో YSRCP అధికారం కోల్పోయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పార్టీకి సంబంధించిన ఆ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా పార్టీ మారే ఆలోచనలు ఉన్నట్టు మనం వార్తలు చూస్తూనే ఉన్నాం గతంలో.
నమస్తే అండి.
ఇప్పుడు రాజ్యసభ ఎంపీలు కూడా పార్టీ మారబోతున్నట్టు, అది కూడా జగన్మోహన్ రెడ్డి హస్తంతోనే మారుతున్నట్టు ఒక వార్త అయితే వినిపిస్తుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
మనం నిన్న ఒక మాట చెప్పుకున్నాం, మీకు గుర్తుంటే. జగన్ పంపించుంటాడు ఎందుకంటే జగన్ని కాపాడుకోవడానికి. అది ఇవాళ నిజమని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతున్నారంటే పార్టీ మొత్తం ఖాళీ అయిపోతే జెండా పీకేస్తారా అని అనుకున్నాం మనం.
అవును.
అయితే ఇందులో జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి బెనిఫిట్ లేకుండా వాళ్ళని వదిలిపెట్టడు అని కూడా అనుకున్నాం మనం. సో అది ఇవాళ నిజమని తేలుతోంది. నిన్నను ఎవరు బీద మస్తాన్ రావును మోపిదేవి వెంకటరమణ ఇద్దరూ రాజీనామా చేయడం, ఢిల్లీ వెళ్ళడం, అక్కడ ఇమీడియట్గా వాళ్ళ రాజీనామాలు ఆమోదించటం, వెంటనే రెండు రాజ్యసభ ఎంపీ సీట్లు ఖాళీ ఉన్నాయని వాళ్ళు ప్రకటించటం, అంటే యుద్ధ ప్రాతిపదికన జరిగినట్టు జరిగిపోయాయి. ఎందుకు ఇంత ఫాస్ట్గా జరగాలి అంటే ఇందులో ఇప్పుడు జనాలు చెప్పేది ఏంటంటే ముఖ్యంగా వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు చాణక్యం, చంద్రబాబు నాయుడు హార్స్ ట్రేడింగ్ చేస్తున్నాడు. దేనికి చేస్తాడు, ఎందుకు చేస్తాడు, ఆయనకు అవసరమేముంది? ఇప్పుడు ఒక్క రాజ్యసభ ఇంకా వాళ్ళకి దక్కదు, ఎవరికి, వైసీపీకి దక్కదు. ఆయన ఇప్పుడు అసలు ఆయనకి రాజకీయాలు చేయాల్సిన అవసరమే లేదు, ఎవరిని కొనాల్సిన అవసరమే లేదు. ఆల్రెడీ వాళ్ళకి సఫిషియెంట్గా అన్నీ ఉన్నాయి. రాజ్యసభ ఎంపీలు తక్కువ ఉన్నా వచ్చి నష్టమే ఉంది. ఇప్పుడు వాళ్ళకి ఏమీ అక్కడ కోరికలేం లేవు కదా. ఇప్పుడు మనం బిల్లులు పాస్ చేయించుకోవాలి, లేకపోతే నా మీద కేసులు ఉన్నాయో వెనక్కి తీయించుకోవాలి, లేకపోతే నా కొడుకు మీద ఉంది, లేకపోతే పవన్ కళ్యాణ్ మీద ఉంది, లేకపోతే నా పార్టీ వాళ్ళ మీద ఉన్నాయి, అవేం లేవు కదా. లేకపోతే అవినీతి ఆరోపణలు అంతకంటా లేవు, వెళ్ళి మోదీ దగ్గర మోకరిల్లాల్సిన పని అంతకంటా లేదు. ఉన్న మాట ఇవన్నీ. ఇప్పుడు ఒక మాట అనేటప్పుడు ఎవడైనా కొద్దిగా ఆలోచించాలి, బుద్ధి పెట్టి. బుద్ధి లేకుండా మాట్లాడితే వాళ్ళే నవ్వుల పాలవుతారు. ఇంకొకటి ఇక్కడ వీళ్ళు మోపిదేవి వెంకటరమణ ఆల్రెడీ చెప్పాడు ఆయన నిన్న, చాలా ఎంత అవమానించారు, ఎన్ని బాధలు పడ్డాను, కొన్ని నేను చెప్పుకోలేను అన్నాడు. అది చెప్పాలంటే ప్రతి ఒక్క వైసీపీ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర అంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ చాలా నీచంగా చూస్తుంటాడు, నీచంగా మాట్లాడుంటాడు, అది మీకేం సందేహం అక్కర్లే. కాకపోతే ఏంటంటే గత్యంతరం లేక కొందరు, పవర్ కోసం కొందరు, డబ్బు కోసం కొందరు పడున్నారు. ఇవాళ అవకాశం వచ్చింది బయటికి రావటానికి, ఒక వంక దొరికింది, సో బయటకు వస్తున్నారు. అయితే నేను ఒకటే చెప్తానండి, ఏ పార్టీ వాళ్ళైనా ఏ పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళినా మీకు ఇష్టమైనా కష్టమైనా మీరు ఉన్నారు కదా, ఐదేళ్ళు ఉంటారో రెండేళ్ళు ఉంటారో ఒక ఏడాది ఉంటారో. ఇప్పుడు బీదా మస్తాన్ రావుకి అయితే ఇంకా నాలుగేళ్ళు ఉంది.
అవును.
అయితే బయటకు వచ్చాక ఆ నాయకుడి గురించి చెడు మాట్లాడకండి, అది ఏ పార్టీ అయినా సరే. ఇప్పుడు మీరు అన్నం తిన్నారు కదా, గొంగట్లో తింటూ వెంట్రుకలు ఏరుకుంటారా మీరు? అది చాలా తప్పు అంటాను నేను. నీకు ఇష్టం లేదు వచ్చేసాయి, ఓకే నాకు కొన్ని సిద్ధాంతాలు నచ్చలేదు, ఓకే నాకు కొన్ని ఉన్నాయి నాకు మానసికంగా సంథింగ్ you say, అంతేగాని అప్పుడు సడన్గా జగన్మోహన్ రెడ్డి చెడ్డవాడు లేదా చంద్రబాబు నాయుడు చాలా చెడ్డవాడు నన్ను ఇల్ ట్రీట్ చేశాడు, అవసరమా ఇవన్నీ? పరువు పోగొట్టుకోవద్దు ఎవరు. మీరు ఉన్నారు, హ్యాపీగా ఐదేళ్ళు అనుభవించారు, లేదు రెండేళ్ళు అనుభవించారు, లేదు మూడేళ్ళు అనుభవించారు, let it be. ఆ పార్టీలో ఉండి మీరు అనుభవించారు కదా, అది మంచి పార్టీయో చెడ్డ పార్టీయో మీకు డే వన్ నుంచి తెలుసు కదా, తెలిసాక ఎందుకు మాట్లాడతారంట. ఎవరైనా సరేనండి, అదొక పెద్ద దురలవాటు మనకి. సడన్గా మనకి గుర్తుకొచ్చేస్తాయి అన్నీ. అబ్బా ఎంత చెడ్డవాడో కేసీఆర్, ఎంత చెడ్డవాడో చంద్రబాబు నాయుడు, ఎంతలాగా ఇది బూతులు తిట్టాడో ఎవరు జగన్మోహన్ రెడ్డి. ఏ అప్పుడు కొత్తగా వచ్చిందా నీకు? మూడేళ్ళు పడ్డావుగా, లేకపోతే ఐదేళ్ళు పడ్డావుగా, అయిపోయింది అవసరం నీకు. అది మాత్రం తప్పండి. అది ఎవరైనా సరే, అది మంచి పార్టీయా చెడ్డ మనం ఎవరు డిఫైన్ చేయటానికి, వాళ్ళ వాళ్ళ దృష్టితో చూస్తే అది మంచో చెడో, వాళ్ళకి ఇష్టమైతే వెళ్తారు, కష్టమైతే బయటకు వస్తారు. ఒకటి. రెండోది, మోపిదేవి వెంకటరమణ నేను ఏమన్నారు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ విషయంలో నేను అడ్డుకున్నాను అన్నాడు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ని చాలామంది అడ్డుకుని ఉండొచ్చు వైసీపీలో, నేను కాదు నన్ను, ఎందుకంటే అది అన్యాయం అక్రమం అని అందరికీ తెలుసు. రెండోది, ఆయన చేసిన సమయం ఏదైతే ఉందో, అంటే అరెస్ట్ చేయించిన సమయం బహుశా సెప్టెంబర్ అనుకుంటా కదా, it's too late అనమాట. ఇంకా ఎలక్షన్స్ దగ్గరికి వచ్చే టైంలో అలా చేయటం అనేది పార్టీకి నష్టం అనేది కొంతమంది అభిప్రాయం, అది కరెక్ట్.
అవును.
అది అయితే జగన్మోహన్ రెడ్డి వినడు కదా, ఆయన ఇష్టమైంది, ఆయన చేసుకున్నాడు, కష్టమో నిష్ఠూరమో హీఈస్ ఫేసింగ్, ఆయనతో పాటు మీరు అనుభవించండి. పదవులు వచ్చినప్పుడు అనుభవించారు, పార్టీ ఓడిపోతే అనుభవించండి.
అంతే.
సి ఇప్పుడు మంత్రి సంతనానికి ఒప్పుకున్నాక బెడ్డొచ్చినా గొడ్డొచ్చినా పట్టాలి. అట్లాగా మనం ఒక పార్టీలో ఉన్నప్పుడు మనకి నచ్చినా నచ్చకపోయినా కొన్ని మనం ఒప్పుకోవాలి. లేదు విభేదించావా బయటకు వచ్చేసి, there ends the matter. అంతేగాని కరెక్ట్గా మీరు అబ్జర్వ్ చేయండి, హూఎవర్ it is. ఇట్లా వస్తారండి మైక్ దగ్గరికి, అంతవరకు ఆ పార్టీలో ఉండి అప్పుడేదో కొత్తగా కనుక్కున్నట్టు కొత్తగా ఇది చేసినట్టు తిట్టడం.
జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు, అలా చేశాడు. మరి ఆ రోజు ఎందుకు పడ్డావు, దెబ్బలు ఎందుకు తిన్నావు, నోరు మూసుకుని ఎందుకున్నావు? ఇప్పుడు ఎందుకు గుర్తుకొస్తాయి? రెండేళ్ల క్రితం జరిగింది. ఇప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు గారు నేను తిట్టి రమ్మని చెప్పలేదుగా, నీకు వైసీపీ చెప్పి ఉండొచ్చు, అట్లా జగన్మోహన్ రెడ్డి చెప్పి ఉండొచ్చు కదా.
అదే
కానీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అలా చెప్పరు, మర్యాద ఇమ్మనే చెప్తారు ఆయన ఎవరికైనా, ఎంతటి వాళ్ళకైనా, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కోసం మీరెవరూ కూడా ఆ పార్టీ చెడ్డది, లేకపోతే ఎవరు జగన్మోహన్ రెడ్డి చెడ్డవాడు, you need not say, number one. Number two, ఇంకా ఐదుగురు రెడీగా ఉన్నారు మనకు తెలుసు.
ఎస్
వాళ్ళ దశరథరామరెడ్డి కావచ్చు, బాబురావు కావచ్చు, వీళ్ళల్లో పిల్లి సుభాష్ చంద్రబోస్ మాత్రం నేను చావైనా రేవైనా నాకు వైసీపీతోటే అన్నాడు నిన్న. ప్లేట్ ఫిరాయించాడు. ఎందుకు ఫిరాయించాడు? తీసుకునే వాళ్ళు ఉండి ఉండకపోవచ్చు, ట్రయల్స్ అయితే వేసి ఉంటాడు ఈ పార్టీలోకో ఆ పార్టీలోకో, ఎవడు నువ్వు నాకు వద్దు పొమ్మని ఉంటాడు. సో దెబ్బకి ప్లేట్ ఫిరాయించాడు. మరి ఇప్పుడు సర్వైవల్ ప్రాబ్లం కదా, మళ్ళీ ఇప్పుడు నా ఘర్కా నా ఘాట్కా అంటాం, అట్లా అయిపోతాడు లేకపోతే. సో అందుకని పిల్లి సుభాష్ చంద్రబోసు మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు మాట. ఇకపోతే ఇంకా ఎంతమంది మిగులుతారు? మిగిలే వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా బీజేపీలోకి వెళ్ళిపోతాడని మనకు తెలుస్తోంది. సో బీజేపీలోకి ఎందుకు వెళ్ళిపోతాడు? ఊరికే వెళ్ళడుగా, ఏ టూ అయినా అన్నింట్లో ఏ టూ, మంచిలో చెడులో అవినీతిలో లీలల్లో అన్నింట్లో ఆయన ఏ టూ.
ఎయిట్
కాబట్టి ఆయన వెళ్ళాడు అంటే జగన్మోహన్ రెడ్డి అప్రూవల్ లేకుండా వెళ్ళాడు. సో జగన్మోహన్ రెడ్డి నువ్వు ముందు వెళ్ళిన ఆయన నాకు కొంచెం మార్గం వెయ్యి, నన్ను కొంచెం బయటికి తీసుకురా అని అడిగి ఉంటాడు. ఎంతైనా ఆ తాను ముక్కలు కదా ఇవన్నీ, కాబట్టి అందుకోసం వెళ్తున్నాడు. సో ఇవాళ ఎవరు బయటికి వెళ్ళినా ఎవరు పార్టీలో ఉన్నా అన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరుగుతాయి, అందులో మనమేం సందేహపడక్కర్లే. కాకపోతే ఎవడికి వాడు వాడి పాత్ర వాడు నటించేస్తాడు. ఎందుకంటే వాళ్ళు ఆ నటించడానికి కూడా వాళ్ళకి ఒక ప్యాకేజ్ ఉంటుంది. కాబట్టి ఈ ప్యాకేజ్ పార్టీల నుంచి ఇప్పుడు ఒక మంచి పార్టీకి వెళ్ళాలంటే అవతల పార్టీ ఒప్పుకోవాలి. ఇప్పుడు తెలుగుదేశం ఒప్పుకుంటుందా ఒప్పుకోదా? సరే పార్టీ సభ్యత్వానికి రిజైన్ చేసి రండి, మీ పదవులకు రిజైన్ చేసి రండి అని చెప్తున్నారు. దాని మీద కొంతమంది ప్రజలు అయితే కమెంట్ చేస్తున్నారు, పార్టీ వదిలేస్తే వాళ్ళు మంచి వాళ్ళు అయిపోతారా, వాళ్ళ మీద అవినీతి ముద్ర చెరిగిపోతుందా అని. సో అలాంటి వాళ్ళని చూశాకే పార్టీ తీసుకుంటుంది. ప్రతి వాడిని వచ్చేయండి అని నేనేమి తలుపులు తెరిచేయలేదు చంద్రబాబు నాయుడు, లేదు పవన్ కళ్యాణ్ అంతకంటే తెరవలేదు. కాబట్టి హార్స్ ట్రేడింగ్లు ఏమి చేయాల్సిన పని లేదు. వాళ్ళకి ఇష్టమై వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కోసం, రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీలు మారడానికి ఆలోచిస్తున్నారు.
ఓకే.